అలాగే రేట్ కాల్ చేస్తాను.
తలుపు తీయండి. సార్
Nice to meet you, brother. మొత్తం బాలకృష్ణ ఫోటో పెట్టున్నాం కూడా బాలకృష్ణ గారి అభిమానులమే.
సార్.
బాలకృష్ణ గారి ఫోటోలు పెట్టున్నారు. బాలకృష్ణ గారి ఫ్యాన్సా?
మేము అవునండి. మేము ఫ్రెండ్స్ అందరం ఫ్యాన్స్ ఉన్నాం sir.
Very good, very good, right. నేను 7 సినిమాలు చేశాను ఆయనతోటి.
ఓకే అండి.
ఆయన అంటే మంచి అభిమానం.
ఓకే.
వాళ్ళ నాన్నగారు అంటే ఇంకా పిచ్చ అభిమానం.
ఓకే అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
మీరు ఆర్టిస్టా మీరు?
అవును బాబు, ఇటీవల భగవంత్ కేసరిలో చేశాను. ఆ సినిమా చూసావా?
చూశాను సార్, దాంట్లోనే చూశాను. ఇది ఏదో సినిమా అనుకున్నాను, గుర్తు రాలేదు.
ఓకే ఓకే.
ఓకే సార్. ఇప్పుడు మీరు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏం చేస్తున్నారు సార్?
విశ్వంబర చేస్తున్నాను బాబు, చిరంజీవి గారిది. తర్వాత రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ కూడా చేస్తున్నా. ప్రజెంట్ అవి రెండు నడుస్తున్నాయి.
ఓకే, విశ్వంబర్లో మంచి రన్నింగ్ క్యారెక్టర్ సార్ మీది?
విలేజ్ పెద్ద, చిరంజీవి గారి ఫ్యామిలీకి బంధువు క్యారెక్టరు, విలేజ్లో పెద్ద క్యారెక్టరు. గేమ్ చేంజర్లో ఏమో politician, senior politician character game చేంజర్లో.
okay.
రెండు చేస్తున్నాం.
మీరు ఈ హోటల్కి రెగ్యులర్గా వస్తుంటారా?
అవును.
రెగ్యులర్గా అంటే ఒకసారి ఇటు వెళ్ళేటప్పుడు ఆ బోర్డు చూశాను, గొట్టిపాటి మిలిటరీ హోటల్ అని ఉంటే, ఓ ఇదేదో మన ఏరియా వాళ్ళలాగుందే అని వచ్చాను. ఒకసారి చూశాను, బాగుంది హోటలు. ఐటమ్స్ కూడా టేస్ట్ చేశాను. ఇంక అప్పటి నుంచి రెగ్యులర్గా ఈ హోటల్కే వస్తుంటాను. ఇటు వచ్చినప్పుడల్లా ఈ హోటల్కే వస్తుంటాను. హోటల్లో బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయి, హోటల్ నీట్నెస్ బాగుంది. పైపెచ్చి ఇది మా ఏరియా వాళ్ళది. గొట్టిపాటి అంటే మా వాళ్ళు ఉన్నారు,
ఆ!
ఇంటి పేరు గల వాళ్ళు.
అదే గొట్టిపాటి మిలిటరీ హోటలే కదా ఈ పేరు?
ఈ హోటల్ పేరు గొట్టిపాటి మిలిటరీ హోటల్.
ఇక్కడ బాలకృష్ణ ఫోటోస్ ఎక్కువగా పెట్టుండే కారణం ఏంటి? ఆ!
ఈ మన హోటల్ ఓనరు కూడా ఆయనకు మంచి ఫ్యాన్స్, విపరీతమైన వీరాభిమాని. అందుకనే అన్నీ బాలకృష్ణ గారి ఫోటోలు పెట్టుకున్నాడు. బాలకృష్ణ గారు అంటే ఇష్టం లేకుండా అభిమానం లేకుండా ఎవరుంటారా?
హుహుహు.
బాలకృష్ణ గారితో నేను 6-7 సినిమాలు చేశాను, 7 సినిమాలు చేశాను ఇప్పటికి.
ఆ! ఇక్కడ ఫుడ్ నచ్చిన తర్వాత మీరు ఇంకెక్కడే ఫిక్స్ అయిపోయారా? ఇటే వస్తున్నారా?
ఎక్కువగా వస్తుంటాను, బాగుంది, టేస్ట్ నచ్చింది, ఎక్కువగానే వస్తుంటా.
ఆ! ఈ హైదరాబాద్ సిటీలో ఎక్కువ హోటల్‌లో టేస్ట్ చేసారా?
సిటీలో అంటే ఎక్కువ అన్ని హోటళ్ళకి వెళ్ళను నేను. ఏ 2-3 హోటళ్ళు చూశాను, కానీ చూసినట్టులో నాకు ఇది నచ్చింది.
ఈ హోటల్‌లో ఫుడ్ ఎలా అనిపించింది మీకు?
బాగుంది, సూపర్గా ఉంది.
ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదా?
బయట ఫుడ్ అంటూ తింటే ఇటే వస్తుంటా, ఇక్కడికే వస్తుంటా.
రెగ్యులర్ కస్టమర్ మీరు?
నేను ఎక్కువగా బయట ఫుడ్ ఎక్కువ తిన్ను.
ఆ!
ఎప్పుడన్నా తినాల్సి వచ్చినప్పుడు ఇక్కడికే వస్తుంటా, ఈ హోటల్కే వస్తుంటా.
ఆ! ఆ!
అది
అంటే రెగ్యులర్ కస్టమర్ అయినట్టు ఈ హోటల్‌కి మీరు?
రెగ్యులర్ అంటే బయట తిన్నప్పుడల్లా వస్తుంటా ఇక్కడికే.
ఆహాహా!
రెగ్యులరే.
అన్ని ఐటెమ్స్‌లో ఏ ఐటెమ్స్ మీకు బెటర్‌గా అనిపించింది?
నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి.
ఆ!
మటన్ బాగుంది, ప్రాన్స్ బాగుంది, రోటీ బాగుంది, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
హ్మ్. చికెన్?
చికెన్ కూడా బోన్లెస్ చికెన్ తిన్నాను, బాగానే ఉంది, బాగుంది.
ఆ! ఆ!
మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి చెప్పాను, బాగుంటుంది, అది మా హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది, తినండి అక్కడ అని చెప్పాను. నాతో పాటు ఒకసారి తీసుకొచ్చాను. ఇంక నా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి అందరికి కూడా చెప్పాను.
హ్మ్. ఓకే. Okay sir.
Oil తక్కువ ఉంటుంది, మసాలా తక్కువ ఉంటుంది, ఫుడ్ బాగుంటుంది, హోమ్లీగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి తినండి రా బాబు అని చెప్పాను. చాలామంది బాగుందన్నారు.
అన్నారు.
తర్వాత కలిశారు నాకు ఒకళ్ళిద్దరు, బాగుంది, మంచి హోటల్లో చెప్పారు సార్ అని నాకు thanks చెప్పారు వాళ్ళు.
హ్మ్. Okay. Thank you sir.
తర్వాత ఈ అబ్బాయి బాలకృష్ణ ఫ్యాన్స్ లాగా ఉంది, మొత్తం హోటల్ నిండా అన్నీ బాలకృష్ణ సినిమాల ఫోటో ఏదో ఉందని. నేను కూడా బాలకృష్ణ ఫ్యాన్సే. నేను ఆయనతో 7 సినిమాలు చేశాను. ఇటీవలే భగవంత్ కేసరి చేశాను. అంతకుముందు కథానాయకుడు సినిమాలో ఆయన తోటి, ఆయన దుర్యోధనుడు, నేను శకుని, ఇంకొక జడ్జి క్యారెక్టరు అట్లా చేశాను. దాంట్లో కూడా ఆయనతో 1-2 సార్లు మాట్లాడాను. చాలా బాగా మాట్లాడతాడు, చక్కగా మాట్లాడతాడు. తెలియని వాళ్ళు ఏదో అనుకుంటారు కానీ ఆయన చాలా ఫ్రీగా బాగా మాట్లాడతాడు. అయితే ఆయనతో ఎక్కువగా మాట్లాడకూడదు, కొంచెం లిమిటెడ్గా మాట్లాడు.
మీరు సిటీలో ఎక్కువగా అన్ని హోటల్‌లో టేస్ట్ చేశారు ఎక్కువ ఎక్కువ శాతం?
ఎక్కువగా నేను చేశాను కానీ నాకు మిలిటరీ హోటళ్ళు, బిర్యానీలు, దమ్ బిర్యానీ అది ఇది అని ఉంటాయి కానీ నాకు ఇక్కడే నచ్చింది బాగా. ఇక్కడ నచ్చినట్టు మిగతా చోట్ల నచ్చలే.
ఈ హోటల్‌కి అలవాటు పడ్డాక మీరు ఇంక ఏ హోటల్‌కి వెళ్ళట్లేదా?
ఇంకా ఏ ఏ హోటల్కి వెళ్ళట్లేదు, ఇక్కడికే వస్తున్నా.
సరే. మీకు నచ్చిన బెస్ట్ హోటల్ సిటీలో ఇదే అన్నమాట.
నాన్ వెజ్ హోటల్లో ఇదే.
ఎన్ని మార్కులు వేస్తారు మీరు దీనికి?
95.
Okay, super. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఈ హోటల్లో తినమని రిఫర్ చేస్తారా? మీ ఫ్రెండ్స్ కూడా వస్తుంటారు అప్పుడప్పుడు?
ఓ.
Okay, thank you sir. Right. మీరు రెగ్యులర్ కస్టమరా? అవును సార్. మీకు నచ్చిన ఐటెం ఏంటి?
వెజ్ మంచూరియా, మళ్ళీ చికెన్ పులావ్, నాటుకోడి.
వెజ్ మంచూరియా బాగుందా?
వీక్లీ 2 టైమ్స్ వస్తుంటాయి ఇక్కడ.
వీక్లీ 2 టైమ్స్ వస్తారా?
బాగుంటుంది.
మీకు బాగా నచ్చిందా?
బాగా నచ్చుతుంది.
అంటే ఈ హోటల్లో వెరైటీగా బాలకృష్ణ ఫోటో పెట్టారు కదా, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అవునవును. బాలకృష్ణ తెలుసు. బాలకృష్ణ పెద్ద సెలబ్రిటీ అని.
అన్నీ చుట్టూరు బాలకృష్ణ ఫొటోస్ కనపడుతున్నాయి కదా, మీరు బాలకృష్ణ
అవును. ఇప్పుడు బాలకృష్ణ వాళ్ళ ఫ్రెండ్ హోటల్ అంట ఇది. ఫుడ్ బాగుంటుందని చెప్పి మేము వచ్చినాము ఇక్కడ.
మీరు రెగ్యులర్ కస్టమర్ అయితే.
రెగ్యులర్.